అందరికీ నమస్కారం అయ్యా. మేము బండి సూపర్ మ్యాక్స్ బండి తీసుకున్నాము గద్వాల్ మహేంద్ర షోరూంలో. రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెలలు తీసుకున్నాము. వాళ్ళు ఇచ్చిన బండి రెండు నెలల తర్వాతకి ప్రాబ్లం ఉందని షో సర్వీస్ సెంటర్ కాడికి పోతే, అన్న రెండు నెలలు నడపనా, రెండు నెలలు అయినాక నీకు బండి ఫ్రీ అవుతుంది, ఇది కొత్త బండి కదా కొంచెం అట్లే ఉంటుంది, వన్ సైడ్ ఎక్కుతుందని ప్రాబ్లం ఉందని చెప్పిపోతే వాళ్ళు ఒకసారి చెప్తే సర్లే అన్నారు. మళ్ళీ రెండోసారి పోయినాం, అదే పొజిషన్ అయిపోయినారు. మళ్ళీ మూడోసారి పోతే సరిత మాట వినకపోతే నాకు ఎవరైతే బండి అమ్మినారో వాళ్ళ మహేంద్ర షోరూమ్ కాడ పోయి నేను అన్న నా పరిస్థితి ఇది, బండి ప్రాబ్లం ఉంది ఇట్లా పట్టించుకుంటలేరు అన్న వాళ్ళ సర్వీస్ సెంటర్లు అని అంటే, అతను ఫోన్ చేసి సర్వీస్ సెంటర్ అతని ఫోన్ చేసి షోరూమ్ వాళ్ళు ఫోన్ చేస్తే లేదు సార్ మేము చేసి పంపిస్తామని చెప్పినారు. చేసి పంపిస్తామని చెప్పి ట్రయల్ పోయొచ్చి అన్నా పర్లేదన్నా ఇప్పటికప్పుడు కొంచెం మేలే కదన్నా, ఏం లేదు ఇంకా కొంచెం నడపనా బాగా అవుతుంది అని చెప్పినారు. చెప్పినాక మళ్ళీ నేను సర్లే వీళ్ళు ఎంతో చెప్తారు, మళ్ళీ వాళ్ళు షోరూమ్ వాళ్ళు చెప్పినాక ఇటు అని ఇంటికి వచ్చినాక మళ్ళీ మేము నడిపి చూస్తే అదే విధంగానే ఒక సైడ్ ఎక్కుతుంది మళ్ళీ అని ప్రాబ్లం. మళ్ళీ తొమ్మిది నెలల్లో పోయినాం. తొమ్మిది నెలల పోతే ఇట వాళ్ళు ఏం రెస్పాన్స్ కాలేదు. రెస్పాన్స్ కాకపోతే ఎట్లా బండి బతకనీకే తెచ్చుకున్నాం, ఊర్లలో వ్యాపారం తిరిగి వ్యాపారం చేసుకుంటాం, జాతరలు తిరుగుతామని వాళ్ళకి చెప్పి బండి తెచ్చుకున్నాం. ఆ రోజు అదే విధంగా మేము పోయి మేము బతుకు తెరువు కానీ బండి తెచ్చుకున్నాం. అది తర్వాత జాతరలో వస్తే జాతరలలో సామాన్ పెట్టుకొని అమ్ముకుంటాం. దానికి జాతరకి సామాన్ వేసుకొని పోయినాం పదకొండు నెలల. ఆ నుంచి వేరే జాతరకి బతుకు తెరువు కానీ సామాన్ వేసుకొని వేరే జాతరకి పోతుంటే ఒక సైడ్ ఎగ్గి బండి లేచి పడింది. తర్వాతకి మేము ఇట్లా పరిస్థితి అని షోరూమ్ వాళ్ళకి చెప్తే మా నా వెంబడి వచ్చిన చూడ్డానికి వచ్చిన వాళ్ళు చెప్తే వాళ్ళు సరే నా బండి అయితే పంపించండి, మీరు హాస్పిటల్లో ఉన్నా కానీ మీరైతే బండి పంపించండి మేము చేసి పంపిస్తామని షోరూమ్ వాళ్ళు చెప్తే వాళ్ళు సర్వీస్ సెంటర్కి పంపించండి అంటే ఆడికి పంపించినాం. పంపించినాక పదహైదు రోజులు బండి పెట్టుకొని వాళ్ళు ఏమి దాన్ని చూడకుండా చేయకుండా దాన్ని పదహైదు రోజులు వాళ్ళ గ్యారే గ్యారేజ్లో పెట్టుకొని వాటర్ సర్వీసింగ్ కొట్టి బండి మంచిగా చేసినామని ఇంటికి పంపించినారు. మేము రావడానికి హాస్పిటల్ నుంచి మూడు నెలల టైం పట్టింది. నాకు ఆపరేషన్ అయింది, దానివల్లనే నాకు నాలుగు ఏళ్ళు కట్ అయినాయి, మోచే జాయింట్ కట్ అయింది. అక్కడ దానివల్ల నేను తొందరగా ఇంటికి రాలేకపోయినా. వచ్చినాక వాళ్ళని వేరే డ్రైవర్ని ఇట్లా నా నేను ఇంటికాడ ఉంటే కాదు, నాకు బతుకు తెరువు లేదు, అదే కాబట్టి జీవనాధారం, నా భార్య వేరే జాతరకు పోతా అంటే సర్లే అని వేరే డ్రైవర్ని పోదురా అని అంటే ఎవరు వీట పోకపోతే ఆ బండి ఇంటి దగ్గర పెట్టి కిరాయి బండిని పెట్టి నేను నా భార్యని వేరే జాతరకు పంపించిన. పంపిస్తే ఆ జాతర చేసుకొని వచ్చి నాకు హాస్పిటల్ ఖర్చులు, ఇంట్లో పిల్లలు, నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు, వాళ్ళని పోషించుకోవడానికి ఇంకా బతుకు తెరువు ఏం లేదు నాకు ఆ జీ జాతరలు చేసుకుంటేనే. అలా అని మా భార్య జాతరలు చేస్తుంటే వచ్చిన డబ్బులతోనే నాకు హాస్పిటల్లో నా పిల్లలకి పెడుతుంది ఈ రోజు వరకు పెడుతుంటే సరే అని లాస్ట్కి ఇప్పుడు నా చేయి కొంచెం బాగైనాక ఎట్లా నా పరిస్థితి, బండి అయితే మీరు పట్టించుకోలేదని షోరూమ్ వాళ్ళని అడిగితే మళ్ళీ మాప్నార్ పంపించాలా, ఇక్కడ మా దగ్గర పాట లేదు అది ఇది అంటే సరే అని మాప్నార్ పోయినాం. మాప్నార్ తీసుకొని పోయి వేరే డ్రైవర్ని తోలుకొని పోయి నేను ఎంట పోయి ఎంట పోయి వాళ్ళ దగ్గర పోయి అన్న నా పరిస్థితి ఇది, నాకు ఇట్లా ఉంది బండి పరిస్థితి అంటే, లేదు సార్ మేము కంపల్సరీ చేస్తాం, ఇక్కడ సాల్వ్ చేస్తాం మీకు మాట్లాడాలి అని చెప్తే వాళ్ళ దగ్గర బండి పెట్టొచ్చినాము. పెట్టొచ్చిన తర్వాత వాళ్ళు ఓసారి చేసిన తర్వాత అన్న ట్రయల్ వేసుకొని పోదురా అని అంటే పోయినాం. పోయినాక అదే లెక్కలనే ఉంది కదన్న మీరే నడిపి చూడండి అంటే వాళ్ళు నడిపి చూసినారు. నడిపి చూసినాకైతే అన్న బండి అయితే ప్రాబ్లం ఉంది అంటే ఫస్ట్ అయితే ఏదైతే ప్రాబ్లం ఉందో వన్ సైడ్ ఎగ్గుతుందని, స్టీరింగ్ రన్నింగ్లో హార్డ్ అవుతుంది, వన్ సైడ్ ఎగ్గుతుంది అని చెప్పినాము. అదేవిధంగా ఇప్పుడు గిట వాళ్ళు చేసినాం అన్నకైతే అదే విధంగా ప్రాబ్లం ఉంది అన్నాక వాళ్ళ మెకానిక్ చెప్పిన తర్వాత ఆ సేల్స్ మేనేజర్ ఉండి మేము చేస్తాం సార్, ఇక్కడ పెట్టిపోండి, ఒక ఒక వారం రోజులు టైం ఇవ్వండి, మాకు పైకి మేలు పెడతాము అన్నాక సరే అని పెట్టినాం. పెట్టినాక వారం అన్నాడు, పది రోజులు అయిపోయింది. రెండు నెలల పదహైదు రోజులు బండి పెట్టుకొని గిట వాళ్ళు ఏమీ ప్రాబ్లం సాల్వ్ చేయకుండా అన్న అప్పటికిప్పటికి సెవెంటీ పర్సెంట్ మేలే కదంటే అన్న ఇప్పటికే రెండు నెలలు రెండు నెలలు అని నా చేయబోతున్నారు, నా జీవితం నాశనం అయింది, నేను పెళ్ళం పిల్లలం రోడ్ల పడ్డం, నా బతుకు తెరువు కంతులు అప్పులు చేసి కంతులు ఫైనాన్షియల్ బెదిరిస్తుండ్రు నన్ను, కంతులు కట్టాలా ఖచ్చితంగా అంటే అప్పులు చేసుకుంటా కడుతున్నాం మేము భార్య పిల్లలం రోడ్ల పడ్డం. ఆ బండి దగ్గర నుంచి వెళ్ళి నా చేయి పోయింది, నా జీవితం నాశనం అయింది. ఇప్పుడు గిట నాకు బండి సాల్వ్ కాకపోతే ఏం చేయాలని లాస్ట్కి పోయి మొన్న ఈ రీసెంట్గా ఈ పోయిన నెల కాడ నుంచి ఇరవై ఐదు తారీఖు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో నెల కాడ నుంచి ఇరవై ఐదు తారీఖు రోజు ఆడికి పోతే షోరూమ్ దగ్గరకు పోతే వాళ్ళు చేస్తాం సార్ మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పి మాకు ఒకటో తారీఖు వరకు టైం ఇవ్వండి అన్నాడు. సరేలే ఇన్ని రోజులే నిలబడ్డం, సంవత్సరం నిలబడ్డం, వీళ్ళు నాకు చదువుకునలేదు, నాకు తెలియనందుకు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినుకుంటా పోయినా. ఒక దళితుడిని కనికరం లేకుండా ఇట వాళ్ళు బీద పరిస్థితి అనే విశ్వాసం చూపించకుండా వాళ్ళు చేస్తామన్నట్టు వాళ్ళు చెప్పినట్టు వినుకుంటా పోతున్నా. ఒకటి తారీఖు రోజు కంపల్సరీ నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామన్నారు. నాకు ఈ కొత్త బండి ఇవ్వాలా, నాకు నష్టపరిహారం కట్టాలా, నా భార్య పిల్లలను రోడ్డున పడ్డా, మా బండి దగ్గర నుంచి నాకు చేయబోయింది, నేను జీవితాంతం మేము పని చేసుకోలేను, నాకు అన్ని విధాల న్యాయం చేయాలని మహేంద్ర ఆనంద్ మహేంద్ర వాళ్ళని కోరుతున్నాను.